Good morning. నేను మీ హిస్టరీ Saidhaa Reddy సార్ని. ఈరోజు క్లాసుకు సంబంధించిన వీడియోలో మనం మధ్యయుగ భారతదేశ చరిత్ర సిలబస్ అలాగే సిలబస్ని విశ్లేషిద్దాం. మధ్యయుగ భారతదేశ చరిత్ర సుమారు 1000 సంవత్సరాల పైన చరిత్ర కలిగినటువంటిది మధ్యయుగం. మరి మధ్యయుగ భారతదేశ చరిత్రని చదువుకోవడానికి రెండు విభాగాలుగా విభజించవచ్చు. ఒకటి తొలి మధ్యయుగం, ఎర్లీ మిడివల్, తర్వాత మధ్యయుగం లేట్ మిడివల్. ఎర్లీ మిడివల్ వచ్చేపాటికి 6వ శతాబ్దం నుండి స్టార్ట్ అయ్యి 12వ శతాబ్దం అంటే ఢిల్లీ సుల్తాన్లు వచ్చే వరకు సుమారుగా ఉంటుంది. ఇక ఆ తర్వాత లేట్ మిడివల్ వచ్చేపాటికి ఢిల్లీ సుల్తాన్ల దగ్గర నుంచి యూరోపియన్లు వచ్చే వరకు ఉంటుంది. మధ్యయుగ భారతదేశ చరిత్రలో భారతదేశాన్ని ఏ రాజవంశాలు పరిపాలించాయి, ఎవరు ఎక్కడెక్కడ పరిపాలించారో సిలబస్ చూద్దాం. ఫస్ట్ రాజపుత్రులు. రాజపుత్రులు వచ్చేపాటికి మనకు ఒకప్పుడు ప్రాచీన భారతదేశ చరిత్రలో హర్షవర్ధుడు మరణం తర్వాత ఉత్తర భారతదేశాన్ని సుమారు 4.5 శతాబ్దాల పైన పరిపాలించిన వారు రాజపుత్రులు. రాజపుత్రుల చరిత్రకు ఒక విశిష్టమైనటువంటి ప్రత్యేక స్థానం ఉంది. రాజపుత్రులు యుద్ధంలో వెనుకడువైనటువంటి వీరులుగా, హిందూ ధర్మ పోషకులుగా, అలాగే రాజపుత్రులు గొప్ప వాస్తుశిల్పకళకు శ్రీకారం చుట్టిన వారిగా మనకి కనిపిస్తారు. మరి రాజపుత్రులు అనగానే మనకి గుర్తు రావాల్సినటువంటి అంశాలు, రాజపుత్రులకు సంబంధించినటువంటి చరిత్ర గల ఆధారాలు ఏమున్నాయో పరిశీలిస్తాం. అంటే పురావస్తు ఆధారాలు ఏమున్నాయి, లిఖితపూర్వక ఆధారాలు ఏమున్నాయో పరిశీలించాలి. ఆ తర్వాత పదం పుట్టుక, రాజపుత్రుల యొక్క పదం పుట్టుక ఏ విధంగా వచ్చింది, అలాగే రాజపుత్రుల యొక్క జన్మస్థల సిద్ధాంతాలు, దీని మీద చారిత్రకాలు అనేక అభిప్రాయాలు వ్యక్తం పరిచారు, అవన్నీ కూడా చూస్తాం. ఇక ఆ తర్వాత వచ్చేపాటికి రాజపుత్రులకు సంబంధించినటువంటి రాజవంశాలు. మనకి భారతదేశంలో రాజపుత్రులు అగ్నికుల క్షత్రియ హోదా పొందిన తర్వాత అనేక రాజవంశాలుగా విడిపోయి స్థిరపడడం జరిగింది భారతదేశంలో. వాటిలో 36 రాజవంశాలు ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అవన్నీ చదవాల్సిన అవసరం లేదు. ముఖ్యమైనటువంటి రాజవంశాల గురించి చదువుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో మనకి స్థిరపడినటువంటి రాజవంశాలు చూస్తే ప్రతీహారులు, గహద్వాలులు, చౌహాన్లు, చందేలులు, పరమారులు, సోలంకీలు. తూర్పు భారతదేశాన్ని అలాగే ఓవరాల్గా మనకి ఒక్కొక్క రాజవంశంలో రాజుల యొక్క చరిత్ర కూడా తెలుసుకోవాలి. అంటే ఒక్కొక్క వంశ రాజ్య స్థాపకుడు ఎవరున్నారు, అందులో గొప్ప రాజు ఎవరున్నారు, చివరి రాజు ఎవరున్నారు, వాళ్ళు చేసినటువంటి యుద్ధాలు ముఖ్యమైనటువంటి ఏంటో తెలుసుకుంటాం. అలాగే ఓవరాల్గా రాజపుత్రులకు సంబంధించినటువంటి పాలనా అంశాలు అంటే వీళ్ళ యొక్క రాజకీయ, ఆర్థిక, సాంఘిక, మత, సాంస్కృతిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చర్చించుకుంటాం. అలాగే పోటీ పరీక్షలో వీళ్ళ మీద ఎక్కువగా మనకి వాస్తు శిల్పకళ పైన ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. వీళ్ళు అనేక నిర్మాణాలు, దేవాలయాలు నిర్మించారు, ఆ కట్టడాల గురించి తెలుసుకుంటాం. అవి ఏ శైలిలో నిర్మించారు, ఏ విధంగా నిర్మించారో మనం చూడటం జరుగుతుంది, చెప్పుకోవడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత టాపిక్ వచ్చేపాటికి రాష్ట్రకూటులు. రాష్ట్రకూటులు అనేవాళ్ళు దక్కన్ ప్రాంతాన్ని ఒక సుదీర్ఘ కాలం పాటు పరిపాలించారు. రాష్ట్రకూటులు ఒకప్పుడు బాదామి చాళుక్యుల కింద సామంతులుగా పనిచేశారు. బాదామి చాళుక్యుల్ని రాష్ట్రకూటులు అంతం చేసి మాన్యకేటం రాజధానిగా చేసుకుని స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించి పరిపాలన కొనసాగించారు. దక్కన్ ప్రాంతాన్ని చాలా కాలం పాటు పరిపాలించడం జరిగింది. రాష్ట్రకూటులు అనగానే కొన్ని అంశాలు మనకి గుర్తు రావాలి. అంటే వీళ్ళ చరిత్రకు గల ఆధారాలు ఏమున్నాయి, పురావస్తు, లిఖితపూర్వక ఆధారాలు. అలాగే వీళ్ళ యొక్క పదం పుట్టుక, రాష్ట్రకూటుల యొక్క పదం పుట్టుక ఎలా వచ్చింది, రాష్ట్రకూటులకు సంబంధించినటువంటి జన్మస్థల సిద్ధాంతాలు ఏమున్నాయో చూస్తాం. అంటే జన్మస్థల సిద్ధాంతాల మీద చారిత్రకారులు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అలాగే మన ముఖ్యమైనటువంటి తెలుగు చారిత్రకారుడు మల్లంపల్లి సోమశేఖర్ శర్మ గారు రాష్ట్రకూటుల యొక్క జన్మస్థలంపై చాలా విస్తృతంగా పరిశోధన చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత రాజుల యొక్క చరిత్ర గురించి చర్చించుకుంటాం. రాష్ట్రకూటుల రాజ్య స్థాపకుడు దంతి దుర్గుడు, తర్వాత ఒకటవ కృష్ణుడు, మూడవ గోవిందుడు, అమోఘవర్షుడు. రాష్ట్రకూటలో అత్యంత సుప్రసిద్ధమైనటువంటి వాడు, గొప్పవాడు ఎవరంటే, సమర్థుడు ఎవరంటే మనకి అమోఘవర్షుడు. ఆ తర్వాత రెండవ కృష్ణుడు, మూడవ కృష్ణుడు, చిట్టచివరి రాజు రెండవ కర్కరాజు. అలాగే రాష్ట్రకూటలకు సంబంధించిన పరిపాలనా అంశాలు కూడా మనం చదువుకుంటాం. వీళ్ళ యొక్క రాజకీయ, ఆర్థిక, సాంఘిక, మత, సాంస్కృతిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చర్చించుకోవడం జరుగుతుంది. వాస్తు శిల్పకళ కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గుహాలయాలు, ఎల్లోర గుహాలయాలు వీళ్ళ కాలంలో నిర్మించారు. వాటి గురించి కూడా చెప్పుకుంటాం. పోటీ పరీక్షల్లో ప్రధానంగా ఇటువంటి అంశాల గురించి మనకు అడుగుతూ ఉంటాడు. నెక్స్ట్ టాపిక్ కళ్యాణి చాళుక్యులు. కళ్యాణి చాళుక్యులు వీళ్ళు ఒకప్పుడు బాదామి చాళుక్యులకి వారసులే కళ్యాణి చాళుక్యులు వీళ్ళు. అయితే వీళ్ళు రాష్ట్రకూటులను అంతం చేసి దక్కన్ ప్రాంతాన్ని వీళ్ళు కూడా చాలా కాలం పాటు పరిపాలించారు కళ్యాణి చాళుక్యులు. కళ్యాణి చాళుక్యులు కర్ణాటకలో కళ్యాణి అనే ప్రాంతాన్ని క్యాపిటల్గా చేసుకుని పరిపాలించడం జరిగింది. కళ్యాణి చాళుక్యులు అనగానే కొన్ని అంశాలు మనకు గుర్తు రావాలి. వీళ్ళ యొక్క చరిత్రకాల ఆధారాలు ఏమున్నాయి, అలాగే వీళ్ళ యొక్క కాల పరిమితి అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సుమారుగా పరిపాలించారు, అలాగే వీళ్ళ యొక్క జన్మస్థలం, అలాగే రాజుల చరిత్ర.
రాజుల చరిత్ర అంటే వచ్చేపాటికి రాజ్య స్థాపకుడుగా రెండవ తైలపుడు అనేవాడిని పిలుస్తారు. తర్వాత వచ్చేపాటికి సత్యశ్రేయుడు, ఒకటవ సోమేశ్వరుడు, ఆరవ విక్రమాదిత్యుడు అత్యంత గొప్పవాడు. కళ్యాణి చాళుక్యులు ఎవరంటే ఇతనే ఆరవ విక్రమాదిత్యుడు. ఇక ఆ తర్వాత నాలుగవ సోమేశ్వరుడు. ఇలా అనేక మంది రాజులు పరిపాలించడం జరిగింది కళ్యాణి చాళుక్యులకు సంబంధించిన రాజులు. అలాగే వీళ్ళ యొక్క పరిపాలన అంశాలు కూడా మనకి ప్రధానంగా చెప్పుకుంటాం. పరిపాలన అంటే ఆర్థిక, రాజకీయ, సాంఘిక, మత, సాంస్కృతిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చర్చించుకోవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ టాపిక్ చోళులు. చోళులు అనేవాళ్ళు దక్షిణ ప్రాంతాన్ని పాలించిన పాలకుల్లో ప్రాచీనులు. ఒకప్పుడు చోళుల గురించి మనం సంగమయుగంలో కూడా చెప్పుకున్నాం. అయితే అక్కడ ఏం జరిగిందంటే ఒక పక్క పాండ్యుల యొక్క విజృంభణ ఎక్కువగా ఉండటం, మరో పక్క పల్లవుల యొక్క విజృంభణ ఎక్కువగా ఉండేపాటికి వీళ్ళు రాజకీయంగా కొంతకాలం పాటు మరుగున పడ్డారు. మళ్ళీ తిరిగి 9వ శతాబ్దం తొలి కాలంలో రాజకీయంగా వెలుగులోకి వచ్చినటువంటి వారు ఎవరంటే చోళులు. వీళ్ళనే నవీన చోళులు అనే పేరుతో పిలవటం జరుగుతుంది. మరి తంజావూరు అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని వీళ్ళు చాలా కాలం పాటు పరిపాలించారు చోళులు. ఈ చోళ రాజ్య స్థాపకుడు వచ్చేపాటికి విజయాలయ చోళుడు, ఆ తర్వాత ఆదిత్య చోళుడు, పరాంతక చోళుడు, రాజరాజ చోళుడు. అత్యంత గొప్పవాడు సుప్రసిద్ధుడు ఎవరంటే మనకి రాజరాజ చోళుడు. ఆ తర్వాత రాజేంద్ర చోళుడు. ఇక ఆ తర్వాత చివరి చోళులు అనేవాళ్ళు కొంతమంది రాజులు రావడం జరిగింది. రాజరాజు, వీర రాజేంద్రుడు, అలాగే రాజేంద్రుడు, కులోత్తాంగుడు. ఇక్కడ కులోత్తాంగుడి దగ్గర ఏం జరిగిందంటే మనకి చోళుల యొక్క రాజవంశం మన ఆంధ్ర ప్రాంతాన్ని, వెంగి ప్రాంతాన్ని క్యాపిటల్గా చేసుకుని పాలించిన తూర్పు చాళుక్యులు ఇద్దరు కూడా కలిసిపోయారు. వీళ్ళని కులోత్తాంగ చోళుగా పిలుస్తాం. మొట్టమొదటి వాడు కులోత్తాంగుడు. ఆ తర్వాత వచ్చేపాటికి కొంతమంది రాజులు పరిపాలించడం జరిగింది. రెండవ కులోత్తాంగ చోళుడు, అలాగే మూడవ కులోత్తాంగ చోళుడు, ఇలా కొంతమంది రాజులు పరిపాలించారు. అలాగే చోళులకు సంబంధించి పరిపాలన కూడా అత్యంత ఇంపార్టెంట్. చోళులు అనగానే మనకి పరిపాలనకు సంబంధించిన అంశాలు, రాజకీయపరమైన అంశాలు, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పరిస్థితులు ఏమున్నాయో తెలుసుకుంటాం. అలాగే వీళ్ళు మనకి గ్రామ స్వపరిపాలనకు శ్రీకారం చుట్టినటువంటి వారు ఎవరంటే వీళ్ళే చోళులు. అలాగే వాస్తుశిల్పకళ కూడా అత్యంత ప్రఖ్యాతిగాంచిన వీళ్ళ కాలంలో అనేక దేవాలయాల నిర్మాణం జరిగింది. అవన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుంది చోళుల గురించి. నెక్స్ట్ ఇక మళ్ళీ తిరిగి ఉత్తర భారతదేశంలో ఎవరు పరిపాలించారో చూద్దాం. రాజపుత్రులు పరిపాలిస్తున్న కాలంలోనే మన భారతదేశంపై ముస్లింల యొక్క దండయాత్ర జరిగింది. భారతదేశంపై ముస్లింలు దండయాత్ర జరగడానికి గల కారణాలు ఏంటో పరిశీలిస్తాం లెసన్లోకి వెళ్ళినప్పుడు. ఒక విధంగా చెప్పాలంటే ఆ కాలంలో మనకి రాజపుత్రులు అనేవాళ్ళు సమర్థవంతమైన రాజులే, కానీ వాళ్ళలో ఐకమత్యం లేకపోవడం ద్వారా ఏం జరిగిందంటే ముస్లింలు దండయాత్ర చేశారు. మరి ముస్లింలు దండయాత్ర అంటే ఎవరు దండెత్తి వచ్చారు భారతదేశంపై? మొట్టమొదటి ముస్లింలు దండెత్తి వచ్చింది ఎవరంటే అరబ్బులు దండయాత్ర. వీళ్ళు 712 ఏడులో దండెత్తారు. దండయాత్రకు కారణాలు ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళు ఒకప్పుడు మనకి నౌకాయానంలో సుప్రసిద్ధులు. ఒక విధంగా అరేబియా సముద్రం అనే పేరు అరబ్బులు పేరు మీదగా వచ్చినట్లుగా మనకి చారిత్రకాల అభిప్రాయం వ్యక్తం చేస్తుంటారు. అలాగే వీళ్ళ కాలంలో మనకు చూసుకుంటే ఒకప్పుడు ప్రకృతిని పూజించారు. ఆ తర్వాత ఇస్లాం వచ్చిన తర్వాత ఇస్లాంని స్వీకరించడం జరిగింది. ఇక ఓడరేవుల కోసం భారతదేశం మీద దండయాత్ర చేపట్టినట్లుగా కూడా మనకి చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా చూసుకుంటే మనకి భారతదేశం మీద దండెత్తినటువంటి మొట్టమొదటి ముస్లిం వ్యక్తి, అరబ్బు వ్యక్తి ఎవరంటే ఇమాదుద్దీన్ Muhammad bin Qasim అనే వ్యక్తి దండయాత్ర చేశాడు సింధు ప్రాంతంపై. సింధు ప్రాంతాన్ని జయించి పరిపాలించి అక్కడ ఒక పన్ను కూడా విధించినట్లుగా మనకి చరిత్ర చెప్తుంది, జిజియా పన్ను. మరి ఎవరిని ఓడించాడు, ఏ యుద్ధం చేశాడు అవన్నీ కూడా లెసన్లో చెప్పుకుంటాం. ఇక ఆ తర్వాత అరబ్బులు అనేవాళ్ళు రాజకీయంగా పెద్దగా ప్రభావాన్ని భారతదేశంలో చూపలేకపోయారు. అయితే సాంస్కృతిక పరంగా చాలా ప్రభావాన్ని చూపారు. భారతదేశానికి వీరి వల్ల ఇస్లాం పరిచయం అయింది. మన భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సంబంధించినటువంటి విషయాలు చాలా వరకు ఇతర దేశాలకు పరిచయం చేసింది ఎవరంటే అరబ్బులే. అందుకనే భారతదేశ సంస్కృతికి రాయబారులుగా అరబ్బుల్ని పిలుస్తారు. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేప్పటికి తురుష్కులు. అరబ్బుల తర్వాత భారతదేశం మీద దండెత్తిన మరొక ముస్లింలే తురుష్కులు. వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతానికి చెందినవారు. తురుష్కులు అనేవాళ్ళు ఒకప్పుడు ఎటువంటి నాగరికత నోచుకున్నటువంటి వారు. వీళ్ళు దోపిడీల మీద ఎక్కువగా ఆధారపడి జీవించేవాళ్ళు. మరి భారతదేశం మీద దండయాత్ర గల కారణాలు ఏంటంటే సంపద బాగా ఉండటం, అలాగే వీళ్ళు అప్పటికే ఇస్లాంలో ఉండటం, అది కూడా కారణం. మరి భారతదేశం మీద దండెత్తినటువంటి తురుష్కులు ఎవరంటే మనకి ఇద్దరు కనిపిస్తారు, మహమ్మద్ గజనీ, మహమ్మద్ గోరీ. మహమ్మద్ గజనీ వచ్చేపాటికి భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాలను బ్యాంకులుగా భావించి ఈ సంపద అంతా కూడా తీసుకెళ్ళడం కోసం దండయాత్రలు చేపట్టాడు. దాదాపు గజనీ మహమ్మద్ 17 సార్లు భారతదేశం మీద దండయాత్ర చేయడం జరిగింది. ఇతను ఓటమి అంటూ ఎరిగినటువంటి వ్యక్తి ఎవరంటే గజనీ మహమ్మద్. తర్వాత మరి దండయాత్ర ఏ సంవత్సరంలో ఎప్పుడు చేశాడు, ఏ దేవాలయాన్ని కొల్లగొట్టి ఈ సొమ్ము అంతా పట్టుకెళ్ళిపోయాడు. ఒక విధంగా భారతదేశంలో సంపద పెద్ద ఎత్తున తరలిపోయింది వీళ్ళ కాలంలోనే. మరి చివరికి ఏ విధంగా మరణించాడు, ఇవన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఇక తర్వాత భారతదేశం మీద దండెత్తినటువంటి మరొక తురుష్క వ్యక్తి ఎవరంటే మహమ్మద్ గోరీ. గోరీ మహమ్మద్ లేదా మహమ్మద్ గోరీ భారతదేశంపై దండయాత్ర దేనికి చేశాడంటే ఎక్కువగా పరిశీలిస్తే మనకి ఇతను ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాలనే కాంక్షతోనే భారతదేశం మీద దండయాత్ర చేపట్టినట్లు కనిపిస్తుంది. అలాగే ఇతను మొదట్లో అనేక యుద్ధాల్లో ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ తిరిగి పుంజుకుని భారతదేశంలో చొచ్చుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆ కాలంలో మనకి రాజపుత్రులతో తలపడ్డాడు. పృథ్వీరాజ్ చౌహాన్కి గోరీ మహమ్మద్కి మధ్య రెండు యుద్ధాలు జరిగినాయి. ఒకటవ తరాయన యుద్ధం, రెండవ తరాయన యుద్ధం. ఒకటవ తరాయన యుద్ధంలో వచ్చేపాటికి గోరీ మహమ్మద్ ఘోరంగా ఓడిపోయాడు. రెండవ తరాయన యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిపోయి గోరీ మహమ్మద్ విజయం సాధించాడు. ఒక విధంగా చరిత్రని మార్చినటువంటి యుద్ధంగా పరిగణిస్తారు రెండవ తరాయన యుద్ధాన్ని. మరి గోరీ మహమ్మద్ ఆ విధంగా భారతదేశంలో ఇస్లాం రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. గోరీ మహమ్మద్తో పాటు భారతదేశానికి వచ్చినటువంటి వారు అతను గవర్నర్గా నియమించుకున్నాడు తను జయించిన ప్రాంతాల్లో. అందులో సమర్థుడు కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ అనే వ్యక్తి భారతదేశంలో గోరీ మహమ్మద్ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత వెంటనే స్వతంత్రాన్ని ప్రకటించుకుని స్వతంత్ర ఇస్లాం రాజ్యాన్ని స్థాపించాడు. ఇక అక్కడి నుంచి మనకి ఢిల్లీ సుల్తాన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది తొలి మధ్యయుగానికి సంబంధించినటువంటి సిలబస్ సంబంధించిన అంశాలు మనం చెప్పుకున్నాం. లెసన్లోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క టాపిక్ని చర్చించుకోవడం జరుగుతుంది.